ఎంతో రుచికరమైన avakai pulihora ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసుకోవాలి. అలాగే పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. మినప్పప్పు వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు రెమ్మలు వేసుకొని వేగనివ్వాలి. వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని వేగనివ్వాలి. శనగపప్పు వేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టుకొని టమాటా ముక్కలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కప్పు మామిడికాయ పికిల్ వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు సన్నని మంట పైన వేగనివ్వాలి. ముందుగా విడివిడిగా చేసుకున్న రైస్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఎంతో రుచికరమైన ఆవకాయ పులిహోర రెడీ అయిపోయింది.